ఏ మాట కా మాట, కాంగ్రెస్ వాళ్ళను మస్తు మెచ్చుకోవాలి. వాళ్ళకు చెయ్యని పనులు చెప్పుకునుడే కాదు, చేసిన తప్పులను కూడా బాజాబ్తా బయటికి చెప్పుకునే అలవాటు ఉంటది. ఈ కాలం అట్లా కడుపులో ఏది దాచుకోకుండా చెప్పేటోళ్ళు ఒక కాంగ్రెస్ పార్టీలో తప్ప ఏడనన్నా దొరుకుతారా?
కడుపుల బాధ 10 మందితోని చెప్పుకుంటే పోతుందంటారు. ఈ Congress MP సారు అదే పని చేసినట్టున్నాడు. లోన్ల మాఫీ మీద కాంగ్రెస్ వాళ్ళు మస్తు ప్రచారం చేసుకుంటున్నారు. ఒకటేసారి 2 లక్షలు మాఫీ చేసినామని రోజు సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు. కానీ చాలా మందికి మాఫీ కాలేదట. 10-20 వేలున్నా కూడా మాఫీ కాలేదని చాలా మంది చెప్తున్నారు. పాపం ఆ బాధలు ఇని ఇని సారు కూడా మస్తు బాధ అయినట్టున్నది. చూడండి ఏం చెప్తున్నాడో.
ఇవాళ revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 లక్షల రుణమాఫీ చేస్తారని వాళ్ళు ఎన్నో అన్నారు, అది ఇంతవరకు కూడా కాలేదు. మనం 5 స్కీములు బస్సులు ఇంతకుముందు మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మాట్లాడారు కాబట్టి నేను ఆ విషయానికి మాట్లాడతలే.
మనసులో ఎంత బాధ ఉంటే ఇట్లా నిజం చెప్పుకుంటాడు చెప్పుండ్రి. 2 లక్షల లోను ఒకటేసారి మాఫీ చేసినని చెప్పి రెవనాలు సారు దాన్ని మొత్తం మర్చిపోయిందట. రోజు చాలా మంది రైతన్నలు ఇదే ముచ్చట చెప్తే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళను సోషల్ మీడియాలో తిడుతున్నారు. కానీ అలా ఈ ఎంపీ సారే అసలు ముచ్చట బయట పెట్టిండు. సీఎం సారు, మరి మీ ఎంపీ గారు చెప్పిన మాటలనన్నా ఈనుండ్రి. లోన్లు ఎందరికి మాఫీ చేస్తామన్నారు, ఎందరికి చేసిండ్రనేది యాది తెచ్చుకొని మా తిప్పల తీర్చుండ్రని రైతన్నలు అడుగుతున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళందరికంటే మీరు చాలా గొప్పలు బలరాం సారు. అందరూ నోర్లు దగ్గర పెట్టుకొని కూర్చున్నారు, కానీ మీరు ధైర్యంగా మాట్లాడుతున్నారు. ముంగట ముంగట కూడా మీరు ఇట్లనే మాట్లాడాలి. మేము మన teenmar వార్తలలో చూపిస్తూనే ఉండాలి.